హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Ammadi ideas. ఈరోజు ఏంటంటే meesho నుండి తీసుకున్న రెండు బెస్ట్ ప్రొడక్ట్స్ అండి. నాకైతే ఎంత పిచ్చి పిచ్చిగా నచ్చాయో, అసలు ఇంత తక్కువ రేట్లో ఇంత బాగా వస్తాయా అనిపిస్తుంది. నా ఛానల్లో ఏవైనా అలాగే ఉంటాయండి. నేనేంటంటే తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ మెటీరియల్స్ రావాలని నేను చూస్తాను. రివ్యూస్ చూసి చక్కగా ఉంటేనే తీసుకుంటాను. అందుకు మీకు ఎవరికైనా లో బడ్జెట్లో మంచి క్వాలిటీ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఫస్ట్ ఏంటంటే నేను శారీ తీసుకున్న గ్రీన్ కలర్లో నారాయణ పట్టు. దాని బ్లౌజ్ ఎలా కుట్టిపించానో చూపిస్తున్నాను. హ్యాండ్స్ అనేవి లాంగ్ పెట్టుకున్నానండి. బ్యాక్ సైడ్ అక్క ఇలాగా అంటే చిన్న చిన్న బుట్టీలాగా పెట్టి ఇలాగా పెట్టిందనమాట. అలాగే రెండు థ్రెడ్స్ అనేవి వేసింది బ్యాక్ సైడు. గ్రీన్ కలర్లో తీసుకున్నాను. యాక్చువల్లీ ఇది ఒక ఫంక్షన్ కోసం తీసుకున్నాను అనమాట. ఒక ఫెస్టివల్ ఉంటే మా ఆయనకి నాకు సేమ్ గ్రీనే ఉండాలి అని అది సెపరేట్గా ఇది సెపరేట్గా రెండు meeshoలోనే తీసుకున్నానండి. ఈ శారీ కాస్ట్ ఎంతో గెస్ చేసి కామెంట్లో చెప్పండి. ఇదిగోండి, మొత్తం గ్రీన్ కలర్లో తీసుకున్నాను. కిందకేంటంటే పెద్ద అంచు ఇచ్చారు, ఎలిఫెంట్స్ అలాగే పీకాక్స్ అనమాట. అది శారీ మొత్తం ఉన్నాయిలేండి, ఎలిఫెంట్స్ అలాగే పీకాక్స్. శారీ మొత్తం రెడ్ కలర్లో ఇచ్చారు, రెడ్ అండ్ వైట్లో. కిందకి అంచుకి ఇలా గోల్డ్ కలర్ ఇచ్చారనమాట. ఈ మధ్యన మొత్తం నారాయణ పట్టే చాలా ఫేమస్గా అంటే చాలా ట్రెండింగ్గా ఉంది కదండి. అందరూ హాఫ్ పట్టు శారీస్ అలాగే శారీస్ మొత్తం తీసుకుంటున్నారు. నేనేంటంటే కొంచెం అంటే మొత్తం ప్లెయిన్ ఉండకుండా ఇలాగ డిఫరెంట్లో ట్రై చేశాను అనమాట. నారాయణ పట్టు అనగానే ప్లెయిన్ అంటే మొత్తం గ్రీన్ ఉండి కిందకి అంచు ఇలాగ వస్తుంది. నేనేంటంటే శారీ పైన కూడా ఎలిఫెంట్స్ పీకాక్స్ వచ్చేలాగా ఇలాంటి దాంట్లో ట్రై చేశాను అనమాట. ఇదైతే ఎవరికైనా కాస్ట్ చెప్తే ఎంత ఆశ్చర్యపోతున్నారో, 500 500కి ఇంత మంచిగా వచ్చిందా అంటున్నారు. నేను కూడా షాక్ అండి. ఆర్డర్ పెట్టాను కానీ ఇంత మంచిగా వస్తుందని అయితే నేను అనుకోలేదు. ఆ తర్వాత పైట విషయానికి వస్తే ఇదిగోండి, పైట ఇలా ఇచ్చారనమాట. 500కి ఇంత బాగా వస్తుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా అండి చెప్పండి? నేను అనుకోలేదు ఇంత బాగా వస్తుందని. వచ్చిన తర్వాత చూసుకున్నా 500కి ఇంత బాగా వచ్చిందా అని. ఇదిగోండి, కిందకు కూడా నేను ఫాల్స్ అనేవి వేయించాను అనమాట. నాకు ఈ శారీ చాలా బాగా నచ్చింది. డార్క్ గ్రీన్లో, నేను డార్క్ గ్రీన్ తీసుకుంటున్నాను. అలాగే మా ఆయనకు కూడా గ్రీన్లో ఏదైనా సెట్ చేద్దామని ఫస్ట్ ఇది ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది ఎంత బాగా వచ్చేసరికి నా దానికే మా ఆయనకు కూడా కొంచెం ఏమంటారు రెండు మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాను. అదే చెప్తున్నా, దీని క్వాలిటీ అయితే సూపర్ ఎక్సలెంట్ ఉంది. మస్ట్ ట్రై అని చెప్తాను, కంపల్సరీ కొనుక్కోండి. 500కి ఏం వస్తుంది చెప్పండి, మనకు బయట కూడా ఎంత మంచి క్వాలిటీలో దొరకదు. నేను అంటే అంత ఇదేం ప్రమోషన్ కాదండి, మంచిది దొరికినప్పుడు తీసుకుంటేనే మేలు కదా అని చెప్తున్నాను. ఇదేం ప్రమోషన్ కాదు, ఏం కాదు, నా సొంత ఒపీనియను, నా రివ్యూ అనమాట. నేను తీసుకున్నాను కదా, ఇంకెవరికైనా తక్కువలో కావాలి, అందరూ వేలుకి వేలు పెట్టిన వాళ్ళు ఉండరు కదండి, తక్కువలో కావాలి మంచిది కావాలి అంటే ఇలా తీసుకోండి అని నేను సజెస్ట్ చేస్తున్నాను అంతే. ఇదేం ప్రమోషన్ ఏం కాదు. చెప్పాను కదా, శారీతో పాటు మా ఆయనకు కూడా ఇంకా మ్యాచ్ చేయాలి అని ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఒక ఫంక్షన్ ఉండే దానికోసం మా ఆయనకి ఏంటంటే కుర్తా తీసుకున్నాను, సేమ్ గ్రీన్లోనే meeshoలోనే. ఇదేం కాంబో కాదండి, అది సెపరేటు ఇది సెపరేటు. అది 500కి వచ్చిందా. ఈ కుర్తా ఏంటంటే 248 ఎంతోనండి, 250 రూపీస్కి ఇంత మంచి కుర్తా వచ్చింది. నేను చెప్పాను కదా, నేను అన్నీ చెక్ చేసి చూసి తీసుకుంటాను, అందుకే మీకు చెప్తున్నాను. నా ఛానల్లో అన్నీ ఇలాగే ఉంటాయి, లో బడ్జెట్లో మంచి క్వాలిటీలో. అసలు నమ్మలేరు, ఎంత తక్కువకి వచ్చిందా అని అడుగుతారు ఎవరైనా. మీరు వేసుకున్నాక ఇది ఎంత అంటే ఇంత అని చెప్తే వాళ్ళు అస్సలు నమ్మలేరు, లేదు ఇంత తక్కువకి వచ్చిందా అని అడుగుతారు. అందుకే చెప్తున్నా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 250కి వచ్చిందండి. 250కి ఎంత ప్యూర్ కాటన్. అలాగే పైన వైట్లో ఇలాగిచ్చారనమాట, కింద గ్రీను, పైన చిన్న చిన్నగా మొత్తం ఇచ్చారు. ఇంకా పైన ఇక్కడ స్టైల్కి ఇచ్చారు, అవి కూడా గుండీలేనండి, పెట్టుకోవచ్చు. ఇది చేశాక మా ఆయన ఇంత బాగుంది, చాలా బాగుంది అని అన్నారు, కాంప్లిమెంట్ ఇచ్చారనమాట. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. మేమిద్దరం ఈ రెండు అంటే మ్యాచింగ్ మ్యాచింగ్గా తీసుకున్నాము. చాలా బాగా నచ్చింది. మీరు కూడా మీకు ఎవరైనా అంటే మీ అన్నయ్యో లేకపోతే మీ ఆయనో మీ ఫాదర్ అయినా సరే ఎవరినైనా ఇంప్రెస్ చేయాలి అంటే ఇంత తక్కువలో కొని వాళ్ళని ఇంప్రెస్ చేయండి. ఇది కంఫర్టబుల్గా కూడా ఉంది, ఎంత ఎండ అయినా సరే ఇది క్యారీ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్ అండి. అందుకే ఎంత చెప్తున్నాను నేను, ఇది ఏది ప్రమోషన్ కాదు, నేను సొంతంగా నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. మీకు కూడా యూజ్ అవుతుంది కదా, ఎవరైనా ఎంత తక్కువలో పెద్ద పెద్ద కాస్ట్లు పెట్టి తీసుకోలేని వాళ్ళకి ఇలాంటివి యూజ్ అవుతాయి కదా అని నేను సజెస్ట్ చేస్తున్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. దీని కోడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటాయి, వెళ్ళి చెక్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటివి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. నేను ప్రతిదీ వేస్ట్గా కొనండి, నేను డిస్కౌంట్లో సేల్స్లో ఉన్నప్పుడే నేను ఇలా తీసుకుంటాను. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. అంతేనండి, ఇంకుంటాను.